ఈ నెల పదహారు నుండి ఈ మూడు రాశుల వారు మహార్జాతకులు అవుతారు. పదహారు సెప్టెంబర్లో గ్రహాల రాజు సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ నుండి సూర్యదేవుని దృష్టి శనిపై పడుతోంది. దీని కారణంగా కొన్ని రాశుల అదృష్టం ప్రకాశిస్తుంది. అయితే ఈ రాశులు ఏమిటో తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక గ్రహం కాలానుగుణంగా సంచరిస్తుంది. ఇతర గ్రహాలపై శుభ దర్శనాలను ఇస్తుంది. దీని ప్రభావం మానవ జీవితంతో పాటు దేశం, ప్రపంచంపై కనిపిస్తుంది. సెప్టెంబర్ పదహారున గ్రహాల రాజు సూర్యుడు సింహరాశిని విడిచిపెట్టి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ సూర్యుడు శనిని చూస్తున్నాడు. దీని కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తుల విధి ప్రకాశిస్తుంది. ఈ వ్యక్తులు వృత్తి, వ్యాపారంలో పురోగతిని పొందవచ్చు. ఇంతకీ ఈ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. మిథున రాశి. శని గ్రహంపై సూర్యుని అంశం ఈ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మీ పెండింగ్ పనులు పూర్తి కావచ్చు. మీ ఆదాయం విపరీతంగా పెరగవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ కార్యాలయంలో అన్ని పనులలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో చాలా ఆనందం వస్తుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి రెండింటినీ పొందుతారు. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు పొందగలరు. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. కర్కాటక రాశి. శనిగ్రహం మీద సూర్య భగవానుడి అంశం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో మీరు పని, వ్యాపారంలో మంచి విజయాన్ని పొందవచ్చు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీకు ఏదైనా అప్పు ఉంటే దాన్ని తీర్చుకోవచ్చు. మీ విశ్వాసం ఆధారంగా మీరు చాలా సాధించడంలో విజయం సాధిస్తారు. మీ కృషికి మీరు చాలా ప్రశంసలు కూడా పొందుతారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే మీకు మంచి మొత్తంలో ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. మీన రాశి. శనిగ్రహంపై సూర్య భగవానుడి అంశం మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. అందువల్ల ఈ కాలంలో మీరు ఎప్పటికప్పుడు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీరు కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం పొందవచ్చు. మీ ధైర్యం, ధైర్యం కూడా పెరుగుతాయి. మీరు మీ పని రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. మీ మనస్సు సంతోషంగా, సంతృప్తిగా ఉంటుంది. మీరు కెరీర్లో గొప్ప విజయాలు సాధించగలరు. మీరు పెట్టుబడి నుండి కూడా లాభం పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళవచ్చు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.